నమస్తే, మీ రజనీకాంత్. ఈరోజు టీపీవీ న్యూస్లో మార్నింగ్ న్యూస్ పత్రికల్లో వచ్చినటువంటి వార్తల్ని విశ్లేషిద్దాం. ముందుగా చూస్తే నమస్తే తెలంగాణ, కాంగ్రెస్ మార్కు అలైన్మెంట్, పెద్దల కమాల్ పేదల భూములకు డమాల్. ట్రిపుల్ ఆర్ కొత్త అలైన్మెంట్లో విచిత్రాలు, రెండు నుంచి మూడు కిలోమీటర్లు పక్కకు, తాజా మార్పులకు అనుకూలంగా అనుగుణంగా బిగ్ బ్రదర్స్ భూదందా. రంగారెడ్డి వికారాబాద్ జిల్లాలో వేల ఎకరాల అసైన్డ్కు ఎసరు. ఇది ముఖ్యమంత్రి గారు సోమ సోదరులు ఎవరైతున్నారో తిరుపతి రెడ్డి, కొండల్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా తమ మనుషులకు అంటే తమ నాయకులకు, తమ ఎమ్మెల్యేలకు తమ ఎమ్మెల్యేల భూములకు నష్టం జరగకుండా ఈ త్రిబుల్ ఆర్ ఏదైతే ఉందో పాత అలైన్మెంట్ను మార్చేసి ఇప్పుడు కొత్తగా వాళ్ళకి ఇష్టం వచ్చే రీతిలో కొత్త అలైన్మెంట్ను తీసుకురావడం జరిగింది. దీంట్లో పేద ప్రజలకు, అసైన్డ్ భూములకు సన్నకారు రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే, నష్టపోయే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక ముఖ్యంగా ఇందులో చూస్తే మాడుగులలో ముఖ్య నేత బంధువుల పొలంలో రింగు మార్కు, దాన్ని తప్పించి రైతుల భూములపైకి కొత్త రింగు అలైన్మెంట్. మరో రెండు చోట్ల ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేల భూముల కోసం వికారాబాద్ పరిధిలో ఏకంగా ఏడు కిలోమీటర్లు జరిగిన రింగ్ రోడ్డు. గతంలో ఒక మాజీ ఎంపీకి చెందిన రెండు వందల ఎకరాలపై ప్రభావం, దాన్ని తప్పించేందుకు దాన్ని తప్పించేందుకు రెండవసారి ఐదు కిలోమీటర్లు జరుపుతూ మార్పు. ఈసారి ముగ్గురు కాంగ్రెస్ నేతల భూముల్లోంచి ట్రిపుల్ ఆర్ వారిని తప్పించేందుకు మరో రెండు కిలోమీటర్ల అలైన్మెంట్. అంటే కాంగ్రెస్ నేతలకు, ఎమ్మెల్యేలకు చెందినటువంటి ఎంపీకి, ఒక మాజీ ఎంపీకి రెండు వందల ఎకరాల భూమి, దాంట్లో రింగును మార్చి అందులో పోకుండా నష్టం జరగకుండా పేద రైతులకు నష్టం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సోదరులు ఎవరైతున్నారో తిరుపతి రెడ్డి, కొండల్ రెడ్డి ఇద్దరు కూడా తమ మార్కును ఉపయోగించి ఇక్కడ మార్పులు చేస్తున్నట్టుగా నమస్తే తెలంగాణ పత్రికలో రావడం జరిగింది. ఇక ఎమ్మెల్యే వెంచర్ సేఫ్, రైతులు బలి. ఇది నల్లగొండ రంగారెడ్డి జిల్లా సరిహద్దుల్లో ఉన్న ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెంచర్. గతంలో ఇక్కడి కొన్ని ప్లాట్ల మీదుగా అలైన్మెంట్ ఖరారు కాగా ఆ సమయంలో సదరు నేత బీఆర్ఎస్లోనే ఉన్నారు. రేవంత్ ప్రభుత్వం వచ్చాక అలైన్మెంట్ను కిలోమీటర్ దూరానికి మార్చడంతో ఇప్పుడు వెంచర్ సేఫ్ కాగా బక్క రైతుల భూములు పోతున్నాయి. ఇది పరిస్థితి. అంటే గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేత ఎవరంటే ఈయన గతంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ నేత, గతంలో బీఆర్ఎస్లో ఉండే ఇప్పుడు కాంగ్రెస్లో ఎమ్మెల్యే, ఆయన వెంచర్ పై నుంచి ఇంతకుముందు అలైన్మెంట్ ఉన్నప్పుడు ఆయన వెంచర్ పై నుంచి పోయి కొన్ని ప్లాట్లు పోతుండే, దాన్ని తప్పించడానికి ఒక కిలోమీటర్ మార్చేసి ఈయనను సేవ్ చేయడం జరిగింది. దీనికి ఒక రైతు మాత్రం బలైండు, రైతులు బలయ్యారు. ఇక పేద రైతుల భూముల్లోకి జరిపి రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండల పరిధిలోని ట్రిపుల్ ఆర్ మీద ట్రిపుల్ ఆర్ పేద రైతుల భూముల్లోకి పాకింది. నాడు ఖానాపూర్ మీదుగా అలైన్మెంట్ చేయగా అప్పటి ఎమ్మెల్సీ భూములు నష్టం కలుగుతున్నాయి కలుగుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించింది. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే కావడం ఇక్కడి నుంచి అలైన్మెంట్ దూరం జరిగింది. ఇది ఎవరో కాదు, ఇప్పుడున్నటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి గతంలో ఎమ్మెల్సీగా ఉండే ఆయన భూముల్లోంచి అప్పుడు అలైన్మెంట్ త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నిష్పక్షపాతంగా దాన్ని అలైన్మెంట్ మార్చకుండా ఆయన భూమిలోంచి పోనించడం జరిగింది. కానీ ఇప్పుడు ఆయన కాంగ్రెస్లోకి వచ్చి ఎమ్మెల్యేగా గెలిచిండు. కాంగ్రెస్ ఎమ్మెల్యే భూమిని నష్టపోకుండా, కసిరెడ్డి నారాయణ రెడ్డిని భూమిని నష్టపోకుండా ఈ అలైన్మెంట్ను ఇప్పుడు మార్చడం జరిగింది. ఇక ఇది ఇట్లుంటే మాడుగులలో ముఖ్య నేత బంధువుల పొలంలోకి రింగు మార్పు, దాన్ని తప్పించి రైతుల భూములపైకి కొత్త రింగు అలైన్మెంట్. మరో రెండు చోట్ల ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేల భూముల కోసం వికారాబాద్ పరిధిలో ఏకంగా ఏడు కిలోమీటర్లు జరిగిన రింగ్ రోడ్డు. ఇది ఇట్లుంటే కమిషన్ పనులకు పైసలు ఉంటాయి, కాలేజీలకు ఇవ్వరా? ఫీజు రియంబర్స్మెంట్ పై ఫీజు రియంబర్స్మెంట్ పై ప్రభుత్వం నిర్లక్ష్యం. ప్రమాదంలో పదమూడు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు. కాలేజీల బంద్కు పిలుపునిచ్చినా స్పందించని సర్కార్. మూతపడే స్థితిలో ఇంజనీరింగు, డిగ్రీ, పీజీ కాలేజీలు. కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. ఇప్పుడు అంటే వీళ్ళు ప్రభుత్వంలోకి రాగానే రాఘవ కన్స్ట్రక్షన్ రాఘవ కన్స్ట్రక్షన్ ఏదైతుందో రాఘవ కన్స్ట్రక్షన్కు సంబంధించి రాఘవ కన్స్ట్రక్షన్ ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించి, అదే రాజగోపాల్ రెడ్డి గారికి సంబంధించినటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్కు సంబంధించిన ఏడు వందల యాభై కోట్ల రూపాయలు అక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ కాలేజీ పదమూడు లక్షల మంది కాలేజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్కు డబ్బులు ఇవ్వడానికి లేవా అని చెప్పి హరీష్ రావు గారు ప్రశ్నించడం జరిగింది. కాలేజీ బంధులకు పిలుపునిచ్చిన స్పందించని సర్కార్. మూతపడే స్థితిలో ఇంజనీరింగ్, డిగ్రీ, పీజీ కాలేజీలు. కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి శ్రీహరి కన్నుమూత, అనారోగ్య సమస్యలతో తుదిశ్వాస. నాలుగు దశాబ్దాల పాటు ప్రజాప్రతినిధిగా సేవలు. కర్రె శ్రీహరితో తన అనుబంధాన్ని గుర్తు చేసుకున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, సంతాపం తెలిపిన కేటీఆర్, ప్రముఖులు, నివాళులర్పించిన మంత్రులు, మాజీ మంత్రులు.
ఇక మాజీ మంత్రి సత్యవతి రా రాథోడ్కు యూరియా కష్టాలు తప్పలేదు. తనకున్న ఐదున్నర ఎకరాల పొలానికి అవసరమైన యూరియా కోసం సత్యవతి ఆదివారం గుండ్రాతి మడుగు సొసైటీ వద్ద మహిళతో మహిళా రైతులతో కలిసి లైన్లో నిలబడ్డారు. గంట పాటు వేచి ఉన్న తర్వాత అధికారులు ఒక బస్తాకు కూపన్ ఇచ్చారు. అంటే నేను కూడా పిఎస్సిఎస్ వైస్ చైర్మన్గా ఉన్నా. వాస్తవంగా ఇక్కడ జరిగిన నష్టం ఏంటంటే కేంద్రమే ఇస్తుంది యూరియా, కానీ తప్పు లేదు అందులో. కానీ కేంద్రం ఈ రాష్ట్రానికి ఇంత కావాలని, మా రాష్ట్రానికి ఇంత కావాలని డీడీలు కట్టాలి. మరి దేశంలో ఎక్కడా లేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో దాపురించిందంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు స్పందించకపోవడం. ముందుగా స్పంద అంటే ముందుగా స్పందించి యూరియాకు డీడీ కట్టుంటే ఒక మూడు నెలలు రెండు నెలల ముందే ఇక్కడ గోదాములలో మొత్తం యూరియా యూరియా ఉంటుండే. కానీ ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తే పరిస్థితులు వేరే రకంగా ఉన్నాయి. ఇక్కడ రైతులకు యూరియా కష్టాలు తీసుకొచ్చిందే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిర్లక్ష్యం, వ్యవసాయ శాఖ మంత్రి తెలివిలేనితనం. ఇక ప్రాణాలను బలిగొన్న యూరియా ఎరువుల కోసం వెళ్తూ మహబూబాబాద్ జిల్లాలో ఇద్దరు గిరిజన రైతులు దుర్మరణం. ఢీకొట్టిన బొలెరో వాహనం అక్కడికక్కడే మృతి. లారీ లోడు పక్కదారి. కాంగ్రెస్ ఎమ్మెల్యే గన్మెన్ నిర్వాహకం, ఎమ్మెల్యే పిఎన్ అంటూ అధికారులకు ఫోను. నిజమేనని నమ్మి ఒక ఎన్డీసీఎస్కు యూరియా లారీ పంపిన అధికారులు. నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో ఘటన. ఇక ధాన్యం కొనుగోలులో కోత. ఎఫ్సిఐ వానాకాలం టార్గెట్ యాభై రెండు లక్షల టన్నులే. ఈ మేరకు సివిల్ సప్లై అధికారులకు సమాచారం. అంతకు మించితే ఆ తర్వాత ఆలోచిద్దామని జవాబు. సుమారు నూట యాభై లక్షల టన్నుల దిగుబడి వచ్చే దిగుబడి వచ్చే అవకాశం. మిగిలిన కోటి టన్నుల పరిస్థితి ఏమిటనే ఏమిటనేది ప్రశ్నార్థకం. ఐదు వందల బోనస్ ఎగ్గొట్టే ఎగ్గొట్టేందుకే కొనుగోలులో కోతల. ఇక ఇప్పుడు సేమ్ యూరియా లెక్కనే అవుతుంది. అంటే యాభై రెండు లక్షలు మాత్రమే కొందాము, దాన్ని టార్గెట్ పెట్టుకోండి అని చెప్పి ప్రభుత్వము అధికారులు ఆలోచన చేస్తుంటే ఇక్కడ దాదాపు నూట యాభై లక్షల టన్నులు వచ్చే అవకాశం ఉంది. మరి దాని పరిస్థితి ఏంటని ఆలోచించే పరిస్థితి ఇక్కడ. సేమ్ యూరియా పరిస్థితి ఇక్కడ కూడా జరుగుతుంది. ఈ ఐదు వందల రూపాయలు బోనస్ ఎగ్గొట్టే ప్రయత్నం ఇదంతా కూడా. నమస్తే తెలంగాణ చూస్తే war one side Asia Cup group మ్యాచ్లో భారత్ చేతిలో పాకిస్తాన్ చిత్తు. ఏడు వికెట్ల తేడాతో టీమిండియా ఘన విజయం. బౌలింగ్ అదరగొట్టిన కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, బుమ్రా. బ్యాటింగ్లో సూర్యకుమార్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ మెరుపులు. పాక్ క్రికెటర్లకు కరాచలనం ఇవ్వకుండా మైదానాన్ని వీడిన భారత ఆటగాళ్లు. నిన్న వాస్తవంగా వీళ్ళిద్దరి మధ్య కూడా, అంటే రెండు దేశాల మధ్య కూడా ఈ ఆటనే భారతీయులు ఒప్పుకునే పరిస్థితి అయితే లేకుండే. ఎందుకంటే ఈ పుల్వామా దాడి తర్వాత ఏదేదైతే జరిగిందో ఈ పరిణామాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి సిటిజన్స్, ఇక్కడ ఉన్నటువంటి యువకులు, ప్రజలంతా కూడా పాకిస్తాన్తో పూర్తి తెగదెంపులు చేసుకోవాలనే ఉద్దేశంతో నిన్న నిరసన కూడా తెలియజేయడం జరిగింది. కానీ నిన్న పాకిస్తాన్ పైన భారతే గెలిచింది. ఇక వెయ్యికి పైగా కాలేజీలు బంద్, నేటి నుంచి రాష్ట్రంలో ఉన్నత విద్యా సంస్థల నిరవధిక మూసివేత. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వీళ్ళకి చెల్లించలేరు కాబట్టి ఈ కాలేజీలన్నీ కూడా బంద్ పెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక ఫార్మసీ, బీఈడి, ఇంజనీరింగ్ పరీక్షలు వాయిదా, దసరాలో బకాయిలు పన్నెండు వందల కోట్లు ఇస్తేనే విరమణ. ఇరవై ఒకటి ఇరవై రెండున పది లక్షల విద్యార్థులతో హైదరాబాద్లో ధర్నా. ఉన్నత విద్యా సంస్థల సంఘాల సమాఖ్య భేటీలో నిర్ణయం. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు లక్షల మంది విద్యార్థులపై ప్రభావం. గత సర్కారు పాపాన్ని ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం మోస్తుంది. ఆ సానుభూతి ఉన్నందుకే ఇరవై నెలలు ఓపిక పట్టాం. ఐఏఎస్లు ఒక్క నెల జీతం త్యాగానికి సిద్ధపడతారా? ఉన్నత విద్యా సంస్థల సంఘాల సమాఖ్య చైర్మన్ రమేష్. ఇక కళాశాల యాజమాన్యాలతో ముగిసిన చర్చలు, నేను నిర్ణయం తీసుకుంటాం డిప్యూటీ సీఎం బట్టి. ఇక ఏది ఏమున్నా సరే ఈ పత్రిక గత ప్రభుత్వాన్ని బురద జల్లకుండా న్యూస్ రాయని రాయని. ఈయన విమర్శించిందో లేదో కానీ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల వల్లనే ఈ ప్రభుత్వం మోస్తుందని చెప్పి ఈ పత్రిక రాసింది. అంటే వాస్తవంగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఇది ఇప్పటి నుంచి బకాయి ఉన్నదేం కాదు. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా బకాయిలు ఉన్నాయి. అవన్నీ కలిపితే కూడా గతంలో కొంత చెల్లించిన గత ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్ చెల్లించింది కాబట్టి ఇన్నాళ్ళ పాటు కాలేజీలు నడిచినాయి, విద్యార్థులంతా కూడా చదువుకున్నారు. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తుర్రు, మళ్ళీ గత ప్రభుత్వం మొత్తం అన్ని బకాయిలు పెట్టింది, వీళ్ళంతా ఏం పెట్టలేరు అని చెప్పి గత ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం అయితే మరి వీళ్ళు అన్నారా లేదా కానీ పత్రికలు అయితే రాసింది. అంటే ఈ పత్రిక ఎట్టి పరిస్థితుల మన బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి వ్యతిరేకంగా రాసే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఈ విధంగా ఉంది. ఇక హైదరాబాద్లో కుండపోత, నాలాలు పొంగి పొర్లి పొంగి ముగ్గురు గల్లంతు, పలు ప్రాంతాలు అతలాకుతం, కొట్టుకుపోయిన వాహనాలు. ముషీరాబాద్ బౌద్ధ నగర్లో గంటన్నరలోనే పన్నెండు సెంటీమీటర్ల వర్షం. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు. సిద్దిపేట జిల్లాలో అత్యధికంగా ఇరవై నాలుగు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం. ఇక దుకాణాల్లో జీఎస్టీ తగ్గింపు, బోర్డులు తప్పనిసరి, మూడు వందల యాభైకి పైగా వస్తువుల ధరలు తగ్గుతాయి, రాష్ట్రాలు పూర్తి స్థాయిలో అమలు చేయాలి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా నిర్మలా స్పష్టీకరణ. ఇది ఇట్లుంటే హృదయ విదా విదారకమైనటువంటి వార్త. ఈ వార్తను చూస్తే ఈ ప్రభుత్వాలు వాస్తవంగా మేము బస్సు ఫ్రీ ఇచ్చినాం, కరెంటు ఫ్రీ ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, బీసీ బంద్ ఇచ్చినాం, ఇవి కాదు. ఉచిత విద్య, ఉచిత వైద్యం, రైతులకు ఎరువులు, విత్తనాలు ఉచితంగా ఇస్తే బాగుంటుంది. ఆ వార్త చూస్తే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి. నేనేం తప్పు చేశా నాన్న, వైద్యం చేయించలేక మూడేళ్ల కొడుకును చంపి మూసీలో పారేసిన తండ్రి, ఆపై కొడుకు కనిపించడం లేదని ఫిర్యాదు, విచారణలో బయటపడ్డ అసలు ఘోరం హైదరాబాద్ బండ్లగూడలోని ఘటన. అంటే అనారోగ్యంతో ఒక గుండెకు హోలు పడి ఈ రెండు సంవత్సరాల బాబు ఇద్దరు ముస్లిం దంపతులకు పుట్టడం జరిగింది. మూడో పేజీలో పూర్తి ఉంది, చూసి చదివి వినిపిస్తా. అయితే వైద్యం చేయించలేని పరిస్థితి, అలా పేదరికం, ఆయన కూరగాయల వ్యాపారం చేస్తాడు, ఆ పేదరికంలో వైద్యం చేయించలేని పరిస్థితి తండ్రిది. అదేవిధంగా వైద్యం చేయించలేనోడివి కొడుకునెందుకు గన్నవని భార్య సూటిపోటి మాటలు తట్టుకోలేక తన కొడుకును చంపి మూసీ నదిలో పారేయడం జరిగింది. అంటే ఇక్కడ ఎంత బాధ ఉంటే తన కన్న కొడుకుని చంపేసిండు ఒకసారి మనం ఆలోచించాలి. అంటే ఈ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా ఇవన్నీ ఫ్రీ అవసరం లేదు. ఒక విద్యను, ఒక వైద్యాన్ని మనకు ఫ్రీ ఇస్తే ఈ దేశంలో ఇలాంటి చావులే కాదు, ఎంతో అభివృద్ధి కూడా చెందుతుంది. ఇక పాక్ ఉగ్రవాదులకు కాంగ్రెస్ దన్ను, భారత సైన్యానికి మాత్రం మద్దతు ఇవ్వలేదు. జాతి వ్యతిరేకులు, చొరబాటుదారులకు అండ, ఓటు బ్యాంకు రాజకీయాలే ఆ పార్టీకి ముఖ్యం. చొరబాట్లతో సరిహద్దుల రాష్ట్రాల జనాభా కూర్పు మార్చేందుకు కాంగ్రెస్ కుట్రలు, జాతీయ భద్రతకి ఇది ముప్పు. అసోం పర్యటనలో ప్రధాని మోదీ ఆగ్రహం, శివభక్తుడిని ఆలాహలం మింగగలను, ప్రజలే నా యజమానులు, దేవుళ్ళు మోదీ. వాస్తవంగా చెప్తున్నా, మన భారతదేశం చుట్టూ ఉన్నటువంటి అటు శ్రీలంక కానీ, ఇటు పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, నేపాల్ కానీ తగులబడిపోతుంటే మన దేశం మాత్రం సస్యశ్యామలం కావడానికి, తారా జువ్వల వెలగడానికి కారణం ఎవరు అంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి. ఎందుకంటే నేను ఆ పార్టీ కాదు, కానీ వాస్తవాలు ఒప్పుకోవాలి. ఆయన యొక్క రాజకీయ చతురతతోటి ఎవరు ఎన్ని అన్నా ఎవరికి కూడా ఈ మాట రూపంలో ఒక్క సమాధానం చెప్పకుండా కేవలం మౌనమే వహిస్తూ, మాటలు తక్కువ పని ఎక్కువ చేస్తూ దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతుండో నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారిని మనం చూస్తూ నేర్చుకోవాలి. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో మనందరికీ తెలుసు. మత రాజకీయాలు చేసేదే కాంగ్రెస్ పార్టీ. వాస్తవంగా చెప్పాలంటే ఏ మతాన్ని అణిచిపట్టి అరవై సంవత్సరాలు ఆరు దశాబ్దాల పాటు కా అధికారంలో ఉండి ఏ మతాన్ని నామరూపాలు లేకుండా చేసే ప్రయత్నం చేసిందో మనందరికీ తెలుసు. మరి వీళ్ళు ఏం చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు అంటే, పాక్ ఉగ్రవాదులు అంటే వాళ్ళకి చాలా ప్రాణం. ఎందుకంటే ఇక్కడ అలజడులు, ఇక్కడ మత కలహాలు రావాలి అంటే ఆ ఉగ్రవాదులు వీళ్ళకి సపోర్ట్ చేయాలి, వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
గతంలో చూసినాం నైంటీ త్రీలో బాంబేలో బాంబే రైల్లో ఫేళ్ళు చూసి పేలుళ్ళు చూసినాం. ఇంకా చాలా సంఘటనలు చూసినాం. దేశంలో జరిగినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. భారత సైన్యానికి మాత్రం మద్దతు ఇవ్వలేదు, వాళ్ళు ఇయ్యరు. భారత సైన్యానికి మద్దతు ఇవ్వలేదు. జాతి వ్యతిరేకులు, చొరబాటుదారులకు అండ. ఓటు బ్యాంకు రాజకీయాలే ఆ పార్టీకి ముఖ్యం. ఇక ఓటు బ్యాంకు రాజకీయాలు కేవలం డబ్బున్నోళ్ళు. ఒక్క చిన్న ఉదాహరణ చెప్తున్నా, మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా కేవలం కుల రాజకీయమే. ఒక కులానికి మాత్రమే మద్దతు ఇస్తుంది, ఒక మతానికి మద్దతు ఇస్తుంది. ఇంకొక ఉదాహరణ చూసుకుంటే అరవై ఏళ్ళ పరిపాలనలో పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు ఎవరికి వచ్చినాయి ఒకసారి పూర్తిగా వివరణ చూడాలి. కానీ ఇప్పుడు ఈ ప రెండు వేల పద్నాలుగు నుంచి ఎవరికి వస్తున్నాయి ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది వీళ్ళ రాజకీయాలు ఏ విధంగా ఉండే కాంగ్రెస్ పార్టీ అంటే. మళ్ళీ ఇంకొకసారి కాంగ్రెస్ దేశంలో వస్తే ఈ దేశం నాశనం కావడం తప్ప తప్ప ఇంకేది లేదు. ఒకవేళ నిజంగా రెండు వేల పద్నాలుగులో మళ్ళీ కాంగ్రెస్ వచ్చి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినుంటే ఈ దేశ పరిస్థితి మరో పాకిస్తాను, మరో శ్రీలంక, మరో నేపాలు, మరో బంగ్లాదేశ్లా ఉండేది. ఇంకా ఇంకొక వార్త చూస్తే జూబ్లీ హిల్స్ మనదే, కాంగ్రెస్కే అనుకూలమని సర్వేలన్నీ చెప్తున్నాయి. ఈ వీళ్ళ సర్వేలు ఏమే కానీ పత్రిక ఊదరగొడుతుంది. ఈ పత్రిక ఊదరగొట్టి ఇగో పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాలతో రాసింది, జూబ్లీ హిల్స్ మనదే, కాంగ్రెస్కే అనుకూలమని సర్వేలన్నీ చెప్తున్నాయి. ఇక అయినా ఉప ఎన్నిక ఉప ఎన్నికను తేలిగ్గా తీసుకోవద్దు, ఇక్కడ గెలుపుతో గ్రేటర్లో బలపడదాం, భవిష్యత్తుకు ప్రోత్సాహకంగా ఉంటుంది. సానుభూతినే నమ్ముకున్న బీఆర్ఎస్ నగర అభివృద్ధికి ఆ పార్టీ చేసిందేమీ లేదు. హైదరాబాద్ అభివృద్ధిలో బీజేపీ పాత్రే లేదు. పార్టీ కేంద్రీకృతంగా ప్రచారం చేయండి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై డివిజన్ ఇన్ఛార్జీల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ ఎవరు డెవలప్ చేసిందో ప్రజలకు తెలుసు, అక్కడ హైదరాబాద్ ప్రజలకు తెలుసు కాబట్టి గతంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఊడ్చేసిర్రు, చీపురుగడ్డతో ఊడ్చేసినట్టు ఊడ్చేసిర్రు. ఎందుకు ఊడ్చేసిర్రు? ఈ కాంగ్రెస్ పార్టీ ఏం అభివృద్ధి చేయదని, చేతగాని ప్రభుత్వం అని చెప్పి, చేతగాని పార్టీ అని చెప్పి చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఉంటారు, వాళ్ళకి తెలుసు కాబట్టి ఈ పరిస్థితి జరిగింది. ఇక ఉప ఎన్నికను తేలిగ్గా తీసుకోవద్దు. అరే మీకు అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు ఇంకా తేలికెందుకు తీసుకోవు అంటే అక్కడ గెలిచే పరిస్థితి అయితే లేదు. వాస్తవంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మళ్ళీ బీఆర్ఎస్ గెలవబోతుంది, గెలిచే అవకాశం ఉంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఆలోచించి నవీన్ కుమార్ యాదవ్ గిన అక్కడ టికెట్ ఇస్తే కొంత గెలుపోటములు తేడా జరిగే అవకాశం అవుతుంది. కానీ మిగతా ఎవరిని కాంగ్రెస్ వాళ్ళు పెట్టినా గెలిచే పరిస్థితి అయితే లేదు.
ఇక భవిష్యత్తుకు ప్రోత్సాహకంగా ఉంటుంది. సానుభూతి నమ్ముకున్న బీఆర్ఎస్ నగర అభివృద్ధికి ఆ పార్టీ చేసింది ఏమి లేదు. ఇంకా ప్రోత్సాహకం అంటే రాబోయే మేయర్ ఎన్నికలలో మళ్ళీ మనకు ఈ ఎన్నిక జర బూస్ట్ లాగా పనిచేస్తుంది. ఎట్లన్నా మనం గెలవాలి, అధికారాన్ని ఉపయోగించాలి, డబ్బులను ఉపయోగించాలి. మీరు ఏ గెలిచినా గెలవకపోయినా, మీరు ఏం చేసినా చేయకపోయినా జూబ్లీహిల్స్ అనేది అభివృద్ధిలోనే ఉంది. అక్కడంతా సంపన్నులు ఎక్కువగా ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, పేదలు కూడా ఉంటారు. కానీ ఆ పేదలకు అభివృద్ధి అంటే కేవలం వాళ్ళకు పని దొరకాలి. ఆ పని అక్కడ బాగానే దొరుకుతుంది. అక్కడ అలా సొంత ఇల్లులు ఉండవు. అక్కడ రోడ్డు కావాలన్నా, నల్ల కావాలన్నా, డ్రైనేజ్ కావాలన్నా వాళ్ళకి సొంత ఇల్లులు ఉండవు. వాళ్ళు కిరాయి ఇళ్ళలో ఉంటారు. ఆ కిరాయి ఇండ్లు, ఆ కిరాయి ఇంటి ఆ ఇంటి ఓనరే అవన్నీ బాధ్యతలు చూసుకుంటాడు కాబట్టి వాళ్ళకి అవసరం లేదు. ఈ ఇల్లు నచ్చకుంటే ఇంకో ఇంటికి పోతారు. వీళ్ళు అభివృద్ధి చేయాల్సిన పని ఏం లేదు అక్కడ. ఇక కొండపల్లి సీమలో ఎన్టీఆర్ జిల్ కొండపల్లి సీమలో కాకతీయం ఆ వంశ ఆద్యుడు గుండన్న జన్మస్థలం ఏపీలోని కాకర్తి. నేలకొండపల్లిలో దొరికిన రాగి శాసనాల్లో ఆధారాలు. నాడు ఇక్కడ సామంతులుగా కాకతీయ గుండన్న, ఆపై ప్రబల శక్తిగా మారి కాకతీ ప్రబల శక్తిగా మారిన కాకతీయ వంశీయులు కాకర్తిని గుర్తించే దిశగా చరిత్రకారులు అడుగులు. ఇక యోగా గురువుపై వలపు వల. అనారోగ్యం అంటూ వచ్చి ఆశ్రమంలో చేరి గురువుకు దగ్గరై ఫోటోలు వీడియోలు తీసిన ఇద్దరు మహిళలు రెండు కోట్లు ఇవ్వాలని లేకుంటే అవి బయట పెడతామని బెదిరింపులు. పోలీసులను ఆశ్రయించిన గురువు డబ్బులు ఇస్తామని పిలిపించి ముఠాను పట్టుకున్న పోలీసు. ఇది చేవెళ్లలో జరిగింది. ఇక అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో జనరిక్ మెడికల్ షాపులు. ప్రస్తుతం రెండు వందల మూడు ఆసుపత్రుల్లో కేవలం నలభై హాస్పిటల్ రెండు వందల మూడు ఆసుపత్రుల్లో కేవలం నలభై హాస్పిటల్లోనే జనరిక్ దుకాణాలు. మిగతా ఆసుపత్రుల్లో నవంబర్ కల్లా ఏర్పాట్లు. ఎన్జిఓలు, జిల్లా సమాఖ్యలకు అవకాశం. ఇక నా మేధస్సు విలువ నెలకు రెండు వందల కోట్లు నిజాయితీగా ఆర్జిస్తున్న గడ్కరీ. ఈ ట్వంటీ పెట్రోల్లో పెట్రోల్లో ముడుపులపై కేంద్ర మంత్రి పరోక్ష స్పందన. అంటే ఈయన ఈయన పైన అవినీతి ఆరోపణ వచ్చింది. ఈయన జాతీయ నేషనల్ హైవే అథారిటీ మంత్రిగా పనిచేస్తుండే ఈయన. ఈయన పైన ఒక అవినీతి ఆరోపణ వస్తే ఆయన ఒక మాట చెప్పిండు, నేను నెలకు రెండు వందల కోట్లు సంపాదిస్తాను, నా మెదడు యొక్క వాల్యూ అంతా, నేను నిజాయితీగా రెండు వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నానని చెప్తుండు. ఇంతకంటే మంచి ఎవడు చెప్తాడా? అంటే చెప్పేటోళ్ళు ఉన్నారా మన తెలంగాణలో? కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు ఎవడని ఇంతకంటే మంచిగా చెప్పేటోళ్ళు? ఆయన మీద వచ్చిన ఆరోపణకు రెండు వందల కోట్లు నేను నెలకు సంపాదిస్తున్నా, నాకు అవినీతి చేయాల్సిన అవసరం అయితే లేదని ఇండైరెక్ట్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక వలస రాజ్యంలో కలకలం, ఇది అవసరం లేదు మనకు. ఇక మత్తు మందు తయారు చేసిన మేధా స్కూల్ది బోయినపల్లిలో మనం చూసినాం మొన్న వార్తలో. అయితే అక్కడ మేధా స్కూల్ను సీజ్ చేయడం జరిగింది. విద్యా అధికారులందరూ కూడా ఆ స్కూల్ను అన్ని అనుమతులు రద్దు చేసి స్కూల్ను సీజ్ చేసి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను ఇతర పాఠశాలలో చేర్పించడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు.
ఏది న్యూస్ అటు? ఇది నేనేం తప్పు చేశానన్నా మనం మెయిన్ పేపర్లో చూసినాం. పేదరికం, హృద్రోగం, గతంలో పుట్టిన కొడుకుకి వైద్యం చేయించలేని నిస్సహాయత, అంతకు మించి వైద్యం చేయించడం చేతగాని వాడివి ఎందుకు కన్నావంటూ భార్య సూటిపోటి మాటలు. ఈ పరిస్థితిలో ఓ తండ్రి కన్న ప్రేమను మరిచాడు. ఏ పాపము ఎరగని తన మూడేళ్ల కుమారుడిని బలి తీసుకున్నాడు. ఈ దారుణ ఘటన హైదరాబాద్లోని బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఇక పోలీసుల కథనం ప్రకారం బండ్లగూడ నూరీనగర్కు చెందిన మొహమ్మద్ అక్బర్, సనా బేగం దంపతులకు ఇద్దరు కుమారులు. అక్బర్ కూరగాయల వ్యాపారం కాగా సనా నీలోఫర్ ఆసుపత్రిలో కేర్ టేకర్గా పనిచేస్తుంది. ఈ దంపతుల చిన్న కుమారుడు మహమ్మద్ అనస్ మూడుకు పుట్టుకతోనే మూడు సంవత్సరాల బాబుకు పుట్టుకతోనే గుండెలో రంధ్రం ఉంది. పేదరికం వల్ల తల్లిదండ్రులు ఆ పసివాడిని సరైన వైద్యం చేయించలేకపోతున్నారు. ఈ విషయం ఈ విషయంలో దంపతుల మధ్య నిత్యం గొడవలు జరిగేవి. వైద్యం చేయించలేని వాడివి ఎందుకు కన్నావంటూ అక్బర్ను భార్య సనా దూషించేది. ఈ క్రమంలో రోజు రోజుకి ఇబ్బందులు పెరిగిపోతుండటంతో అసహనానికి గురైన శనివారం గురై శనివారం తెల్లవారుజామున అనస్ ముఖంపై దిండు పెట్టి ఊపిరాడకుండా చేసి ప్రాణం తీశాడు. అనంతరం అనస్ అనస్ మృత మృతదేహాన్ని ఓ సంచిలో కుక్కి ఆ మూటను ద్విచక్ర వాహనంపై తీసుకెళ్లి అఫ్జల్గంజ్ సమీపంలోని మూటను తీసుకెళ్లి మూసీ నదిలో విసిరేశాడు. ఆ తర్వాత తనకేమీ తెలియదు అన్నట్లుగా బండ్లగూడ పోలీస్ స్టేషన్కి వచ్చి కొడుకు కనిపించడం లేదంటూ ఫిర్యాదు చేశాడు. ఘటనా స్థలంలోని సీసీ ఫుటేజ్లను పరిశీలించి పరిశీలించిన పోలీసులు అక్బర్ మూటాతో బైక్ మూటాతో బైకుపై వెల్ వెళ్తుండడాన్ని గుర్తించారు. దీంతో అక్బర్ను అదుపులోకి తీసుకొని విచారించగా నిజం బయట బయట పెట్టాడు. ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు బాలుడి మృతదేహం కోసం డిఆర్ఎఫ్ మూసీలో గాలింపు చేపట్టారు. ఇది పరిస్థితి. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధమైనటువంటి రాజ్యాన్ని నడిపిస్తుంది, కుల రాజ్యాన్ని నడిపిస్తూ ఉంది. మొన్న మొన్నటికి మొన్న హైకోర్టులో వచ్చినటువంటి తీర్పు ఇది, గ్రూప్ వన్ పరీక్షలు ఏవైతున్నాయో అన్నింటినీ రద్దు చేసి మళ్ళీ పరీక్షలు పెట్టాలని రాసింది అంటే, తీర్పు ఇచ్చింది అంటే దీనికి కారణం రేవంత్ రెడ్డి గారి అవినీతి యంత్రాంగం ఏమైతే చేసిందో దానికి కారణం అదే. ఎందుకు అంటే మీరు ఒక్కసారి ఆ లిస్టు తీసుకొని ఎవరెవరైతే ఉత్తీర్ణులయ్యారో అందులో ఎవరెవరైతే సెలక్షన్ కావడానికి అర్హత సాధించారో ఒక్కసారి తీసుకుంటే దాంట్లో డిప్యూటీ కలెక్టర్లు, డిఎస్పీలు ఏ కులానికి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారో చూడండి. రిజర్వేషన్లు పక్కన పెడితే రిజర్వేషన్లు పక్కన పెడితే ఏ కులానికి చెందిన వారు ఉన్నారంటే కేవలం ఆ కులంలోనే మెరిట్ సాధించే విద్యార్థులు ఉన్నారు. మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా ఈ బీసీలలో కానీ, ఎస్సీలలో కానీ, ఎస్టీలలో కానీ, మైనార్టీలలో కానీ ఎవరు లేరనే విధంగా అక్కడ ఫలితాలు కనిపించినాయి. కాబట్టి వీటన్నిటిని కూడా మేధావులు కోర్టు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కోర్టు దీనిపై పూర్తి వాదన విని పూర్తిగా పరిశీలించి ఆ పరీక్షలను రద్దు చేసి మళ్ళీ పరీక్షలు పెట్టాలని తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం శ్రీరామ రక్షగా ఉండాలి అంటే ఇక్కడ పుట్టినటువంటి తెలంగాణ రాష్ట్రం కోసం పుట్టినటువంటి కేసీఆర్ గారి మదిలో పుట్టిన జై తెలంగాణ నినాదంతో వచ్చినటువంటి రాష్ట్రాన్ని ఆయన సంరక్షణలోనే శ్రీరామ రక్షగా ఉంటుంది. కాబట్టి కుటుంబ కలహాలతోటి పార్టీ పైన ఏదో మరకజల్లే ప్రయత్నం అయితే చేస్తుండ్రు. ఆ మరకజల్లే ప్రయత్నాన్ని పూర్తిగా ప్రజలే తిప్పికొట్టాలి, ప్రజలే తిప్పికొట్టాల్సిన అవసరం అవుతుంది. ఎందుకంటే రేపు మన రాష్ట్రం ఇప్పటికే ఏ గతిగా ఏదో గతి పాలైపోయింది, అదో గతి కాదు ఏదో గతి పాలైపోయింది. ఇప్పుడు ఆ గతిని తప్పించాలంటే మనమంతా ఏకమయ్యి కేసీఆర్ గారికి మద్దతు ఇచ్చి మళ్ళీ ఆయనను ప్రజాక్షేత్రంలోకి తీసుకురావాల్సిన బాధ్యత మనందరం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.